హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, welcome back to శ్రీ వినాయక వెరైటీ కలెక్షన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాస్ట్ మనం పెట్టిన వీడియోస్ లో అన్నిట్లో కూడా నాకు లెగ్గింగ్స్ కానీ, నైటీస్ కానీ, 3 పీస్ సెట్స్ కానీ అన్ని కూడా నాకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. కానీ ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్లో ఏం పెడుతున్నామంటే లెగ్గిన్స్ అన్నమాట, ఎప్పుడు పెట్టేదే. సో అదే 999 కి 5 యాంకిల్ లెగ్గిన్స్ ఇస్తున్నాం మనం. మన దగ్గర వచ్చేసరికి M to XXL వరకు మనం ఇస్తాం అనమాట. ఎవరికైనా కావాలి అంటే కింద నాది వాట్సాప్ నెంబర్ ఉంటదండి, దానికి కాల్ చేసిన వాట్సాప్ లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినా కానీ నేను రెస్పాన్స్ అవుతాను. మీకు ఏమైనా కావాలంటే కూడా నేను ప్రొవైడ్ చేస్తాను అనమాట. మన దగ్గర ఈ రోజు లెగ్గిన్స్, నైటీస్, మిర్రర్ నైటీస్, ఇది ఫ్రాక్ కమ్ నైటీస్ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చాలా మంది తీసుకున్నారనమాట. మళ్ళీ తెప్పించమని అడిగారు. సో మళ్ళీ కలర్స్ అవే కలర్స్ తెప్పించాను అనమాట. అది వచ్చేసరికి Kalyani neck with pocket, side pocket వచ్చింది. సో ఈ రోజు ఏంటంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ లెగ్గిన్స్ అయితే చూపించేస్తున్నాను, చూసేద్దాము. ఈ కలర్స్ మీకు తెలిసింది ఆల్రెడీ, నేను ఎప్పుడు చూపిస్తానే ఉంటాను. సో
ఎప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయండి లెగ్గింగ్స్ అనేవి.
ఆఫర్ కూడా ఎప్పుడు మీకు అదే సేమ్ ఆఫర్ ఇస్తున్నాను అనమాట.
ఎప్పుడు
ఇది వచ్చేసరికి మీకు M to XXL వరకు ఉంటది. సో ఎప్పుడు నేను చూపించేదే కాబట్టి లెగ్గిన్ కూడా మీకు స్ట్రెచబుల్ వస్తుంది, చక్కగా మంచిగా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి బెల్ట్ ఇస్తాడు అనమాట. బెల్ట్ ఇది లెంత్ 4 వే స్ట్రెచింగ్ ఇలా వచ్చింది మీకు.
4 వే స్టిచ్చింగ్ అండి. ఓకే,
ఇట్లా ఒక ఎం అంటే 15 ఇయర్స్ వాళ్ళకి, ఎల్ ఎక్స్ఎల్ ఇంకా 16 18 అట్లా ఉన్న వాళ్ళకి సరిపోతుంది అనమాట. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మన లాంటి వాళ్ళకి సరిపోతుంది. సో కలర్స్ వచ్చేసరికి 26 కలర్స్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఇవన్నీ కలర్స్ వస్తాయి, ఒకటి ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకటి. సో మీకు బ్లాక్, వైట్, గోల్డ్ అన్నమాట. అంటే రెగ్యులర్ గా మనం వాడే కలర్స్ ఇవి, వైట్, బ్లాక్, గోల్డ్. మిగతా కలర్స్ వచ్చేసరికి ఇలా వచ్చింది అనమాట.
మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కానీ ప్రొవైడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారండి.
ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటది. ప్రతిదీ కూడా మీకు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుండిద్ది. ఇక బబుల్స్ లాంటివి కానీ అలాంటివి ఏది ఉండదు. షేడ్ అయితే పోదండి, చాలా బాగుంటది. 4 వే స్ట్రెచబుల్. దీని వచ్చేసరికి కంపెనీ మనకి డాల్ఫిన్ అన్నమాట. నేను ఎప్పుడు చూపించేదే. దీని మీద కాస్ట్ కూడా మనకి 449 రూపాయలు అయితే మనం కేవలం 200 మాత్రమే ఇస్తున్నాం అనమాట.
చాలా మంచి ఆఫర్ అయితే షేర్ చేశారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ, వీటిలో ఏ కలర్స్ కావాలి అన్నా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నచ్చిన కలర్ పిన్ చేసి స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేసినా కానీ మీకు కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. మినిమం 5 పీసెస్ అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలండి. 999 కి 5 యాంకిల్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ కలెక్షన్ అయితే వెయిట్ చేస్తుంది. ఆ కలెక్షన్స్ మోడల్స్ అన్ని అయితే చూసేద్దాం.
కలెక్షన్ వచ్చేసరికి నైటీస్ అన్నమాట. నైటీస్ లో చూడండి ఎన్ని కలర్స్ వచ్చేసినాయో మీకోసం. అన్ని కూడా షేడ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని క్వాలిటీ అసలు చూసుకుంటే ఎంత బాగుండిద్ది అండి, ప్యూర్ కాటన్ అన్నమాట. కలర్ అనేది షేడ్ అవ్వదు, చాలా అంటే చాలా బాగుండిద్ది. నేను కలర్స్ వేస్తున్నాను చూడండి ఒక్కొక్కటి.
ఓకే
కలర్స్ అయితే డార్క్ కలర్స్ వచ్చినాయి అండి, ఒకదాని నుంచి ఒకటి కలరు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే 999 కి 5 తీసుకోవచ్చండి. లేదు మేము అలాగా కొంచెం తక్కువ బడ్జెట్ లో చేస్తాం మేడం అంటే 600 కి 3 అయినా తీసుకోవచ్చు.
ఓకే, చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారండి. 999 కి 5 అన్నా తీసుకోవచ్చు, లేదా 3 పీసెస్ వచ్చి 600 కూడా తీసుకోవచ్చు. అలా అయినా కానీ మీకు సేమ్ 200 కాస్ట్ పడుతుంది అనమాట. మ్యామ్ మనందరి కోసం చాలా మంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. So as early as possible ఈ కలెక్షన్ అయితే గ్రాబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ స్పాగింగ్ స్టైల్ అయితే వస్తుందండి. నెక్ దగ్గర కళ్యాణి నెక్ ప్యాటర్న్స్ లో మనకి 2 కలర్ షేడ్స్ ఉన్నాయి, సింగిల్ కలర్ షేడ్స్ ఉన్నాయి, అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
నేను ఒక నైటీ ఓపెన్ చేస్తున్నాను అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్యూర్ కాటన్ వచ్చింది అనమాట. లెంత్ కూడా మీకు XXL సైజే వచ్చింది. సో XXL వాళ్ళకి, కొంచెం XL వాళ్ళు కూడా మాకు కూడా కావాలి మేడం అన్న వాళ్ళకి ఏంటంటే సైడ్ మీరు ఒక స్టిచ్ వేయించుకుంటే సరిపోతుంది.
ఓకే
ఎందుకంటే నైటీస్ మనం కొంచెం వాష్ చేసినా కానీ షింక్ అవుతుంది అలా అని కొంచెం ప్రాబ్లం ఎవరికైనా ఉండొచ్చు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే జస్ట్ కొంచెం ఒక సైడ్ స్టిచ్ వేయించుకుంటే సరిపోద్ది XL వాళ్ళకి. సో XXL వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి వేసుకున్నా గానీ ఫిట్టింగ్ బాగుండిద్ది అనమాట. హ్యాండ్స్ కూడా మీకు పెద్దగా ఇస్తాడండి. లెంత్ కూడా మీకు చాలా పెద్దగానే ఉంటది. ఇది చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు అండి.
ఓకే,
కలర్ కాంబినేషన్ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది కలర్ కూడా. అన్ని కూడా నేను డార్క్ కలర్సే తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా నన్ను డార్క్ కలర్స్ తీసుకున్నాక అని చెప్పారు. సో అందరి కోసం ఇక తీసేసుకున్నాను. కలర్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి నైటీస్. కలర్ కాంబినేషన్ అయినా ఏదైనా చాలా బాగుండిద్ది,
ఫ్లవర్ డిజైన్స్ కానీ అన్ని మనకి డిజైన్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా.
డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి, ఇది వచ్చేసరికి ప్యూర్ టమాటా కలర్ అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇట్లాగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇక్కడ మనకి లేస్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు అనమాట. ఓన్లీ కళ్యాణి నెక్ చాలా బాగుండిద్ది అనమాట.
ఓకే, లుకింగ్ వైజ్ గా కూడా చాలా బాగుందండి. అన్ని ప్రింట్స్ కూడా వాష్ చేసిన గ్యారెంటెడ్ ప్రింట్స్ అయితే ఇచ్చారనమాట. XXL size perfect గా XXL వాళ్ళకైతే సరిపోతుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మాకు వీడియోలోనే షేర్ చేశారు. ఇంకా మీకు ఓపెన్ పిక్ కావాలి అన్నా కానీ క్లియర్ గా అయితే ఈ కలెక్షన్స్ సంబంధించిన స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కి అయితే కాల్ చేస్తే పర్టికులర్ పీస్ కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వర్క్ నైటీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా షేర్ చేస్తాను చూడండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మిర్రర్ నైటీస్ అన్నమాట. ఈ మిర్రర్ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎందుకంటే వేసుకున్న మనం క్లాసీగా కనిపిస్తది. నైటీ వేసుకున్నా గానీ ఏంటంటే చూడ్డానికి నీట్ గా డిగ్నిటీగా ఒక లెవెల్లో కనిపించిద్ది అనమాట ఈ నైటీస్ వచ్చేసరికి. ఇదేంటో తెలుసా మీకు, ప్యూర్ కాటన్.
Okay, ఈ ఒక పార్ట్ మొత్తం కూడా వర్క్ అయితే వచ్చింది.
Pure cotton mirror, mirror అన్నమాట. ఈ నెక్ చూసారా, మొత్తం మనకి ఎంబ్రాయిడింగ్ చేసే వచ్చింది. దీంట్లో మీరు హ్యాండ్ తో వాష్ చేసినా ఏం కాదు, వాషింగ్ మిషన్ లో వేసినా ఏం కాదనమాట. మీరు ఎలా యూజ్ చేసుకున్నా నైటీ మాత్రం ఏం ఉండదు, చాలా బాగుండిద్ది. ఇవేంటంటే వాష్ పడే కొద్దికి క్లాత్ అనేది మందం వచ్చింది. సో మనకి ఇలా ఉంది కదా, మనం 1-2 సార్లు వాష్ చేసా అంటే క్లాత్ మందం వచ్చేసిద్ది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే,
విత్ ప్యూర్ కాటన్ అన్నమాట. ఇవి కూడా మీకు చక్కగా బడ్జెట్ రేట్ లోనే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, అన్ని వెరైటీ వెరైటీ కలెక్షన్ అన్నమాట. ఇది చూడండి,
మేడం గారికి పింక్ అంటే చాలా ఇష్టం అనుకుంటా, అన్ని పింకే ఓపెన్ చేస్తున్నారు. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చింది. మనకి ఇక్కడ కూడా పాకెట్ వచ్చిందండి, స్మాల్ పాకెట్ అయితే వచ్చింది.
ఇదిగో
ఓకే,
ఇలా వచ్చింది నైటీ. ఇది కూడా డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
డిజైన్స్ కూడా చేంజెస్ ఉన్నాయి. కంప్లీట్ గా XXL size అండి.
XXL సైజు చాలా అంటే చాలా బాగుంది.
చాలా హైట్ గానీ విడ్త్ గానీ అంతా కూడా సరిపోతుందండి.
అసలు మనకి విత్ చూడండి చాలా పెద్దగానే వచ్చింది. అంటే XXXL వాళ్ళకి కూడా మేడం కొంచెం సైజ్ కావాలన్న వాళ్ళకి కూడా సరిపోతది ఇది నైటీ. చాలా అంటే చాలా లెంత్ వచ్చింది, హ్యాండ్స్ కూడా బాగా వచ్చినాయి మీకు.
ఓకే
ఇదైతే మిస్ చేసుకోవద్దండి ఎవరు. ప్యూర్ కాటన్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి 999 కి 4 పీసెస్ అన్నమాట.
okay, just 250.
only 4 Pieces. Normal గా బయట షాప్ లో చూసుకున్నా గానీ ఇది మినిమం 350 లేనిది మీకు అసలు ఈ క్లాత్ గానీ ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ గానీ అసలు మీకు ఇవ్వరు. కాకపోతే మనము హోల్సేల్ కాబట్టి నార్మల్ గా రిటైల్ అయినా గానీ ఎవరికైనా గానీ నేను తక్కువ బడ్జెట్ పెట్టాను కాబట్టి 999 కి 4 పెట్టేశాను నేను.
ఓకే, చాలా మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. Because new shop, new collection, అది కూడా బడ్జెట్ రేంజ్ లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అయితే తీసుకొస్తున్నారు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ జస్ట్ 250 అనమాట. మీరు 999 కి 4 అయినా పర్చేస్ చేసుకో, లేకపోతే 499 కి 2 పీసెస్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి ఆఫరింగ్ ప్రైజెస్ కింద అయితే ఇస్తున్నారు. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలి అంటే కనుక ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పాకెట్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు పాకెట్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది. మన టాప్ కి కనుక సైడ్ పాకెట్ ఎలా అయితే మనం ప్రొవైడ్ చేస్తామో సో ఈ నైటీస్ కూడా అలానే పాకెట్ వచ్చినాయి అన్నమాట. కలెక్షన్ అయితే చూద్దాము. దీంట్లో కూడా అన్ని డార్క్ కలర్స్ అండి, చాలా బాగుండిద్ది కలర్ కాంబినేషన్ మాత్రం. చూడండి అన్ని ఫ్లోరల్ డిజైన్ వస్తాయి అన్నమాట. దీంట్లో సింపుల్ గా డీసెంట్ గా ఏ చూసుకున్నా గానీ క్వాలిటీ బాగుంటది, అలాగే మీకు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే, లాస్ట్ టైం అందరూ లైట్ షర్ట్, డార్క్ షర్ట్ రెండు చూపిస్తే చాలా మంది డార్క్ అయితే ప్రిఫర్ చేశారని అన్ని కూడా డార్క్ షర్ట్స్ అయితే తీసుకొచ్చారండి.
ఇది
సైజ్ లో అయితే నో డౌట్ అన్నమాట, పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుంది. XXXL వాళ్ళకి కూడా సరిపోయేటట్టుంది. హైట్ గానీ విత్ గానీ చూడండి, కళ్యాణి నెక్ ప్యాటర్న్ పైపింగ్ లాగా వచ్చి హ్యాండ్స్ కూడా బాగా సరిపోతాయి అన్నమాట. చాలా మంది హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి.
దీనికి వచ్చేసరికి ఇదిగోండి With pocket.
Okay, with pocket nighties అన్నారు కాబట్టి పాకెట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది పాకెట్ నైటీస్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. వాటిలో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇట్లా వచ్చేసరికి నైటీ మీకు కింద లెంత్ వచ్చింది. చూడండి లెంత్ ఎంత వచ్చిందో. అంటే నేను height తక్కువ ఉన్నాను కాబట్టి నాకంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతది.
Okay
చూడండి కింద లెంత్ చాలా వచ్చింది. విత్ సైడ్ మీకు పాకెట్ ఇస్తాడనమాట ఇలాగా.
okay
అంటే మనం కిచెన్ లో ఎక్కడ పడితే అక్కడ ఫోన్ పడేసుకుంటా ఉంటాం కదా, సో ఫోన్ అర్జెంట్ ఫోన్ ఏమైనా వచ్చినప్పుడు సడన్ గా ఇలా పాకెట్ లో పెట్టేసుకుంటే సరిపోద్ది. ఫోన్ కూడా మర్చిపోకూడదు ఏది కూడా. చూడండి ఈ నైటీ వచ్చేసరికి డిజైన్ చాలా బాగుంటుంది విత్ ప్యూర్ కాటన్. మీరు వాష్ చేసిన క్లాత్ మందం వచ్చిద్దండి. హ్యాండ్ కూడా మీకు ఇట్లాగా లేస్ ఇస్తాడనమాట Piping స్టైల్లో.
okay, piping style.
ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట.
ఓకే
దీంట్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్ అయితే ఇలా వచ్చింది. సో మీకు ఇలాగా బండిల్ కావాలన్నా కానీ బండిల్లో కూడా ఇస్తాం అన్నమాట. బండిల్, ఈ బండిల్కి వచ్చి మొత్తం 5 ఉంటాయి ఇలాగా. ఒకటి దానికి మించిన ఒకటి కలర్, అంటే సేమ్ కలర్ అయితే ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చింది అనమాట.
okay,
ఎవరన్నా ప్రొవైడ్ చేస్తాము. లేదు మేడం మాకు ఒక 3 కావాలన్నా 5 కావాలన్నా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అన్నమాట. కానీ ప్యూర్ కాటన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కాటన్ అయితే
price ఎలా పడింది మ్యామ్? ప్రైస్ ఎంత పడింది చెప్పలేదు మ్యామ్.
999 కి 4,
ఓకే, ఇవి కూడా 999 కి 4 విత్ పాకెట్.
999 కి 4 అంటే With pocket. ఇది బయట మనం పర్చేస్ చేసుకుంటే మినిమం 350 ఉంటది. ఇది కూడా నైటీ అంటే సైజు కి సైజు ఉంది, హైట్ కి హైట్ ఉంది, విత్ పాకెట్ కూడా వచ్చింది కదా నైటీకి. సో బయట మనం చూసుకుంటే 350, కానీ మన కలెక్షన్ లో చూసుకుంటే ఓన్లీ 250, 999 కి 4 అన్నమాట.
ఓకే, చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
ఎలా అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా కలర్స్ అయితే చాలానే ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి వచ్చేసరికి టమాటా కలరు, మస్టర్డ్ ఎల్లో, వైలెట్.
ఓకే,
ఇది అసలు ఇదైతే చాలా బాగుంటది చూడండి.
ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారండి స్నఫ్ కలర్.
స్నఫ్ కలర్ అసలు ఎంత బాగుంటుందో ఈ కలర్ షేడ్ మాత్రం.
చాలా మంది కూడా ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు చాలా. వాటి మీద ఫ్లవర్ డిజైన్ కూడా బాగా ఎలివేట్ అయింది, విత్ పాకెట్స్ వచ్చినాయి. తర్వాత కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ అంతా కూడా బాగుంది అనమాట.
పాకెట్ అన్నమాట.
పర్ఫెక్ట్ గా XXL వాళ్ళకు కూడా సరిపోయేటట్టు ఉందండి.
XXXL వాళ్ళ సైజ్ కూడా సరిపోద్ది, అంటే XXL to XXXL అన్నమాట. ఎవరైనా తీసుకోవచ్చు. XXL వాళ్ళు కొంచెం మేము లావుగా ఉన్నామండి, కొంచెం నైటీ మాకు ఫ్రీగా కావాలి అనే వాళ్ళకు కూడా తీసుకోవచ్చు. XXXL వాళ్ళకి ఏంటంటే తీసుకున్నా కానీ పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ సరిపోతుంది, ఇంకా కొంచెం లూజే ఉంటుంది. చూడండి లంబ ఎంత ఉందో చూడండి, మొత్తం ఇదంతా లంబే వచ్చింది. చెస్ట్ దగ్గర కూడా మీకు ఫ్రీగానే ఉండిద్ది అనమాట, ఇబ్బంది ఏం ఉండదు. సైజ్ కూడా పెద్ద సైజు, ఫ్రీ సైజ్ వచ్చింది. ఎక్కడికక్కడ మీకు మొత్తం ఇదిగోండి ఇలాగా చేసేసి ఇస్తాడనమాట. కుట్టు అనేది పిగిలేది ఏమి ఉండదు దీంట్లో, మీకు అన్ని మీకు కుట్లు వేసేసే ఉంటాయి.
ఓకే, చాలా మంచి
క్లాత్ కూడా చాలా బాగుంది.
నైటీస్ లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేశారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసరికి బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న ఫ్రాక్ నైటీస్ అయితే షేర్ చేస్తున్నారు. అవి కూడా చూసేయండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫ్రాక్ కమ్ నైటీ అన్నమాట. లాస్ట్ వీడియోలో పెట్టాం కదా, చాలా మంది చాలా తీసుకున్నారు. మళ్ళా అదే కలెక్షన్ ని నాకు మళ్ళా చెప్పారనమాట తీసుకురమ్మని. నేను కూడా మళ్ళా అదే కలెక్షన్ తీసుకొచ్చాను. ప్యాటర్న్ అదే సేమ్ కలరు సేమ్ డిజైన్ మొత్తం సేమే అన్నమాట.
సేమ్ కలర్స్ తో కూడా తీసుకొచ్చారు.
చూడండి లావెండర్ కలర్ అన్నమాట ఇది.
ఓకే
చాలా అంటే చాలా అసలు దీని క్లాత్ ఉందండి, ఎంత స్మూత్ గా ఉందంటే అంత స్మూత్ గా ఉంది. ఇది విత్ పాకెట్ కూడా.
okay, last time madam video కూడా దీని మీదే ఇచ్చారు.
వీడియో కూడా తీసాను, చాలా మంది చూసి అక్క ఏంటి వెరైటీ వెరైటీ అన్ని పెడుతున్నావు నువ్వు వీడియోలో అని చెప్పి కూడా అడిగారు. మరి శ్రీ వినాయక వెరైటీ కలెక్షన్ అంటే మరి వెరైటీ ఉంది కదా దాంట్లో, సో అందుకోసమే వెరైటీగా పెడతాం అన్నమాట.
తప్పకుండా
హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ అన్నమాట.
చాలా మంది లావెండర్ కలర్ ఎక్కువగా అడిగారండి.
ఇదిగో
సో లావెండర్ కలర్ అయితే మళ్ళీ రీస్టాక్ చేపించారు. మనకి హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ అయితే వచ్చిందండి.
చక్క బుట్టలాగా ఉంటది అనమాట.
ఓకే,
ఇదైతే మనం నిజంగా స్కూల్ దగ్గరికి వెళ్ళినా, చిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా ఈజీగా క్యారీ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం ఫ్రాక్ కమ్ నైటీ.
ఆ ఫ్రాకే అనుకుంటారండి.
అసలు ఇది నైటీ అని కూడా ఎవరు అనుకోరు నాకు తెలిసి. మొత్తం ఇది ఫ్రాక్ లాగే ఉండిద్ది. చూడండి కింద లెంత్ కూడా మీకు చక్కగా ఇచ్చాడు, అంబరిల్లా కటింగ్ లాగా చాలా బాగుంది.
గీరా కూడా బాగా వచ్చింది.
విత్ థ్రెడ్స్ కూడా వచ్చినాయి అన్నమాట. మీలో కలర్స్ అయితే ఇవ్వండి, ఒకదాని మించిన ఒకటి కలరు. చూడండి అన్ని డార్క్ కలర్స్ వస్తాయి దీంట్లో. ఇది ఒక కలర్ అన్నమాట,
ఓకే, మనకి డార్క్ అండ్ లైట్ రెండు కాంబినేషన్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
బ్లూ.
అన్నిట్లో కూడా మనకి వైట్ అనేది అయితే కామన్ గా వస్తుంది. వైట్ ఉండటం వల్ల మనకి ఫ్లవర్ గానీ డిజైన్ గానీ బాగా ఎలివేట్ అవుతుంది. మీరు అది క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఇంతకు ప్రైస్ చెప్పలేదు మ్యామ్, ప్రైస్ ఎంత?
399
Okay, same price, just 399.
same. పోయినసారి మనం ఏదైతే పెట్టామో జస్ట్ 399 అన్నమాట.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఇంకో పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు మేడం. చూడండి, ఇదైతే సేమ్ అసలు ఫ్రాకే. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, ఫ్లవర్ చాలా బాగా ఎలివేట్ అయింది డిజైన్ వైజ్ గా, విత్ థ్రెడ్స్ విత్ పాకెట్ వస్తుంది. మంచి అంబ్రెల్లా గేరా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చూడండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. Very budget range just 399. మనం ఆన్ యావరేజ్ గా చూసుకున్నా కానీ 450 ప్లస్ అయితే సేల్ చేస్తారు. అలాంటిది మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ కలెక్షన్స్ మోడల్స్ అన్ని అయితే ఎలా అనిపించినాయో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మంచి ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి.
అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఏదైనా కానీ విత్ ప్యూర్ కాటనే ఉండిద్దండి. లెగ్గిన్స్ చూసుకున్నా కానీ మీకు బ్రాండెడ్ ఐటమే వస్తుంది, చీప్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉండదు. లెగ్గిన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటది క్వాలిటీ వచ్చేసరికి. అది బ్రాండెడ్, డాల్ఫిన్ బ్రాండెడ్ అనమాట. 999 కి 5 ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. M to XXL వరకు ఉంటది లెగ్గిన్స్ అయితే, ఇబ్బంది ఉండదు మన దగ్గర. నైటీస్ కూడా మీకు 999 కి 5 పెట్టాను. ఫ్రాక్ కమ్ నైటీస్ కూడా 399 ఒక పీస్ పెట్టాను నేను. ఇంకా పాకెట్ అన్ని కూడా నేను మిర్రర్ కూడా పెట్టాను అనమాట దాంట్లో. ఈ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, దయచేసి అందరూ చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు అనమాట. అన్ని కూడా నేను రీజనబుల్ కాస్టే పెట్టాను. మీకు ఎవరన్నా కావాలి అంటే నా కాంటాక్ట్ నెంబర్ వస్తుంది ఛానల్లో, దానికి నాకు కాల్ చేసినా వాట్సాప్ లో హాయ్ అని పెట్టినా నేను పిక్స్ పెడతాను. లేదు ఒకవేళ వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేయండి, నేను ప్రతిదీ చూపిస్తాను ఈచ్ వన్ మీకు అన్ని కూడా. మీకు మొత్తం నచ్చినాయని అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ ఛానల్, నాకు కామెంట్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని డిజైన్స్ కావాలన్నా నేను తీసుకొచ్చి పెడతాను అనమాట. Thank you so much అండి.
Thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసినందుకు.